హలో ఫ్రెండ్స్, అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారు కదా. అయితే ఇవాళ సంక్రాంతి రోజుల్లో మూడో రోజు, అంటే ముక్కనుమ రోజు. ఈరోజు మనం దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఒక ఆలయాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. అంతేకాకుండా మన గౌతమి నది ఒడ్డునైతే ఈ ఆలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయంలో శివలింగానికి చాలా అయితే ప్రత్యేకతలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం రండి. మనకి ఏ శివాలయంలోకి వెళ్ళినా గర్భాలయంలోకి వెళ్ళడం అన్నది అసంభవమే కదా. కానీ ఈ ఆలయంలో గర్భాలయంలోకి వెళ్తమే కాదు, మనం నేరుగా శివునికి అభిషేకం అయితే చేసుకోవచ్చు. మనకి ఏ విధంగా అయితే రాజమండ్రిలో మహాకాళేశ్వర ఆలయం ఉంది కదా, ఆ ఆలయంలో ఏ విధంగా అయితే నేరుగా మనం అభిషేకం చేసుకోవడం జరుగుతుందో అదేవిధంగా ఆ మహాశివుని ముట్టుకోవడమే కాకుండా నేరుగా మనం అభిషేకం చేసే అదృష్టాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ఆలయ చరిత్ర చాలా జాగ్రత్తగా చెప్తాను, మొత్తం కూడా పూర్తిగా వెంటకైతే ట్రై చేయండి. ఈ ఆలయం యొక్క గొప్పతనం అయితే తెలుస్తుంది మనకి. సరిగ్గా ఇప్పటి నుండి 87 సంవత్సరాల కిందట మన ఉభయ గోదావరి జిల్లాలకి రెండింటికి కూడా వంతెనలు కానీ రాకపోకలకి మార్గాలు కానీ లేని టైంలో ఒక పడవ మీద టీచర్ గారు ఇటుగా వెళ్తుండగా ఇక్కడ ఈ దండకారణ్యంలో నలుగురు వైష్ణవ బాలులు ఆడుకుంటూ కనిపించారట. అయితే వాళ్ళని గమనించిన ఆ టీచర్ గారు లాంచ్ని ఇటుగా తిప్పమని చెప్పి ఈ ఒడ్డుకు వచ్చి సైకిల్ని అక్కడ పెట్టి వాళ్ళని వెతికేసరికి వాళ్ళు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాయమైపోయారట. అయితే ఇప్పుడు sivalingam ఎక్కడైతే ఉందో అదే చోట ఒక జ్యోతి అయితే వెలగడం గమనించారట. అయితే ఆ గమనించిన దగ్గరికి వెళ్ళే చూసేసరికి అక్కడ ఒక బంగారు రంగు ఉన్న శ్వేతనాగ అయితే ఆ జ్యోతికి కాపలాగా నిలిచిందంట.
అది చూసిన ఆ మాస్టర్ అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారట. అయితే ఈలోగా ఆకాశవాణి ద్వారా ఆయనకు ఆ దివ్యజ్యోతి ఎక్కడైతే వెలుగుతుందో అదే చోట కాశీ నుంచి ఒక అరుదైన శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించమని చెప్పారట. అదే ఇప్పుడు మనకి కనిపిస్తున్న మహాశివలింగం. చూసి తరించండి. అయితే మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఈ sivalingam చూసిన వాళ్ళకి కానీ అలాగే పురోహితులకు కానీ ప్రతిసారి కూడా ఒక కొత్త రూపంలో కనిపించడం విశేషమట.
శివరాత్రి నాడు మాత్రం ఈ లింగాన్ని ముట్టుకోవడానికి కావాలని వస్తారు. ఒక్క లైనే, పెద్ద లైన్ ఉంటుంది.
చూసానండి ఆల్రెడీ.
ఎందుకంటే ఆ లింగాన్ని మేము ముట్టుకుని వెళ్ళాలి శివరాత్రి నాడు ఎలాగైనా సరే అని వస్తారు. ఎందుకంటే ఈ శివరాత్రి చాలా ఫేమస్ ఈ ఆలయానికి నన్ను ముఖ్యం. ఎందుకంటే దీంట్లో ఏ విధమైన భేదభావాలు ఎవరికి ఏముండదు, అందరూ కుల మత భేదాన్ని అని అనుకుంటాం కదా, ఏముండదు, అందరూ వెళ్ళి ఓం నమ శివాయ అంతే, అది చేసుకోవాలి.
కులం మతం నమశివాయ
హర హర మహాదేవ శంభో నమ పార్వతీపతయే నమః.
శంభో శంకర.
స్వస్తి.
ఇక్కడి శివలింగాన్ని ముట్టుకోవడం కోసం ఒక్క శివరాత్రి రోజునే ఇతర రాష్ట్రాల నుండి 2 లక్షల మంది వస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు మనం ఈ శివలింగ ఆలయం గొప్పతనం ఏంటో. ఇక్కడ ఉన్న శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయడం ద్వారా అష్టదరిద్రాల నుండి విముక్తి పొందుతారట. మన పుట్టుక రీత్యా గ్రహరీత్యా కొంతమందికి చంద్రబలం చంద్రదోషం ఉంటుందట. అయితే అటువంటి దోషాన్ని విముక్తి పొందడానికి మనం కాశీ వరకు వెళ్ళి అక్కడ చంద్రశేఖర శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా వాటి నుండి విముక్తి అయితే పొందుతామంట. అలాంటి sivalingam మన గోదావరి జిల్లాలో ఉండటం మన అదృష్టంగా ఇక్కడ జనం చెప్పుకుంటున్నారు. మనం అభివృద్ధి కోసం మన దోషాలు పోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే అలాంటి ప్రయత్నాలు ఎప్పుడు కూడా విముక్తి విఫలం అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగాలన్నిటికీ కూడా అభిషేకం చేయడం ద్వారా మన ప్రయత్నాలు అయితే సఫలమవుతాయట. ఇంకా ఈ శివాలయాన్ని ఆనుకుని పక్కనే వైష్ణవాలయాలనే చూద్దాం రండి. ఇప్పుడు మనకు కనిపించింది అమ్మవారు, ఆ ఎదురుగుండానే కాలభైరవుడు.
ఇక రండి, శ్రీ వెంకటేశ్వరుడి షోడశకల సుదర్శన. షోడశకల అంటే 16 కళలు. శ్రీ వెంకటేశ్వరుడికి ఉన్న 16 కళల్ని ఒక్కొక్కటిగా వీక్షిద్దాం రండి. ఈ షోడశ కళల్లో ఒకటి మాత్రం ఇక్కడ లేదు, 15 మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. వాటి పేర్లు ఏంటో నేను చెప్తాను. ముందు కేశవ, నారాయణ, మాధవ, గోవింద, మధుసూదన, త్రివిక్రమ, వామన, రిషికేశ, పద్మనాభ, దామోదర, త్రివిక్రమ, అయోధ్య, ఉపేంద్ర, శ్రీకృష్ణ, నారసింహ, అచ్యుత, ఇలా 15 అవతారాలకు సంబంధించిన అవతారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకటి మాత్రం గెద్దాడ అనే గ్రామంలో ఉంది. అది కూడా మనకి అప్పనపల్లి దగ్గరలో అయితే ఉందన్నమాట. ఇంకా మనం ఈ ప్రాంగణంలో చూసుకున్నట్టయితే కోట్ల విలువ చేసే చలువ పాలరాతి 5 ముఖాలతో కలిగిన పంచముఖి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. తప్పక చూడండి. ఇదేనమాట పంచముఖి ఆంజనేయ స్వామి విగ్రహం. అది చలువ పాలరాతి విగ్రహం. ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే ఆంజనేయ స్వామి ఎదురుగుండా పైన చూసుకున్నట్టయితే సీతాదేవి లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పద్మాదేవి, అలివేలు మంగాదేవి, మహాలక్ష్మి అమ్మవార్లు ఒకే చోట ఉండటం విశేషం. ఒక్కసారి ఈ పంచముఖి ఆంజనేయ స్వామి దగ్గర నుంచి తల పైకెత్తినట్టయితే పైన చూసుకున్నట్టయితే కోదండరామస్వామి. రండి పైకి వెళ్ళి చూద్దాం దగ్గరగా. ఈ వైష్ణవాలయం దగ్గర నుంచి మనం గమనించినట్టయితే శివాలయంపై చూశారు కదా కలశాలు, 108 కలశాలతో ఇక్కడున్న ఈ శివాలయం మరెక్కడా కనిపించదు అనమాట. ఇక రండి కోదండరామస్వామిని దర్శించుకుందాం. కోదండరామస్వామి దర్శనం తర్వాత పక్కనే ఉన్న ఒక చిన్న ద్వారం ద్వారా లోనికి వెళ్ళినట్టయితే మహావిష్ణువు, లక్ష్మీ అమ్మవార్ల అవతారాలు అయితే ఇక్కడ కనిపిస్తాయి. అలాగే మనకి కొంచెం దూరంలో చూసుకున్నట్టయితే శ్రీకృష్ణుడు రథం తోలుతున్నప్పుడు అర్జునుడు వెనకాల నుంచి యుద్ధం చేస్తాడు కదా మహాభారతంలో, ఆ విగ్రహాలు అయితే మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తాయి. ఇవన్నీ కూడా చలువు పాలరాతి విగ్రహాలు అనమాట. ఇంకా అర్జునుడికి గీతోపదేశం చేసినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్న ఫొటోస్ అయితే ఇక్కడ కనబడతాయి. సారీ, ఫొటోస్ కాదు, విగ్రహాలు.
ఇక రండి, పై అంతస్తులో ఉన్న కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుందాం. ఆలయం అయితే ప్రస్తుతానికి రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. ఆలయం బాగా శిథిలమైపోయి ఉందన్నమాట. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారైనా గౌతమి నది ఈ ఆలయాన్ని తడుపుతూ ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఇలాంటి వీడియోలు ఇలాంటి ప్లేసులు తీయాలంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి కాబట్టి ఒక లైక్, ఈ వీడియో గురించి ఒక కామెంట్ చివరిలో అయితే రాయండి. ఉంటా మరి, bye bye, see the next one.